Praise lord. ఇవి మన ఆత్మీయ స్థితిని బలపరిచే మాటలు. ఆత్మీయ స్థితిని ఇంకా లోతుగా నడిపించడానికి వీలు పడే ఆత్మీయ మాటలు. బైబిల్ గ్రంథంలో నుంచి కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట మూడవ వచనంలో చక్కటి మాట ఉంది. ఒకసారి చదువుదాం. నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగానున్నవి. నీ ఉపదేశము వలన నాకు వివేకము కలిగెను. హల్లెలూయా. ఎక్కడ కూడా వివేకం దొరకదు, కానీ యేసయ్య మాటల వలన మనకు వివేకము, జ్ఞానము అనేది మనము సంపాదించుకోగలుగుతాం. మీకు ఒక వ్యక్తిని పరిచయం చేస్తాను. చాలా మంది బైబిల్ గ్రంథాన్ని చదివే అనేకమైన గొప్ప గొప్ప వాటిని తయారు చేయగలిగారు. మనకు అవసరమైన వాటిని కూడా మనకు అందించగలిగింది ఈ బైబిల్ గ్రంథాన్ని చదివి జ్ఞానాన్ని పొందుకొని, వివేకాన్ని పొందుకొని వారు మనకు ఎన్నో మన మధ్యకు తీసుకురావడం అనేది జరిగింది. అట్లాగే ఒక వ్యక్తిని మీకు పరిచయం చేస్తాను. మీకు తెలిసే ఉంటుంది, ఈ ఈ వ్యక్తి మీకే తెలిసే ఉంటుంది. అబ్రహాం లింకన్ గారి గురించి. అబ్రహాం లింకన్ గారు చిన్న వయసులో బాలుడిగా ఉన్నప్పుడు అతని వృత్తి చెట్లు నరుక్కొని వాటిని వ్యాపారం చేసి అమ్మి కుటుంబాన్ని పోషించుకుంటూ గడుపుకుంటూ ఉండేవారు. అయితే అతడు బాలుడుగా ఉన్నప్పుడు పదకొండు సంవత్సరాల వయసులో అతడు పుట్టినరోజు జరుపుకుంటూ ఉన్నాడు. ఆ పుట్టినరోజులో వాళ్ళ నాయనమ్మ ఒక గిఫ్ట్ను తీసుకొచ్చి అబ్రహాం లింకన్ గారికి ఇచ్చింది. ఆ బైబిల్ తీసుకొచ్చి ఇచ్చినప్పుడు వాళ్ళ నాయనమ్మ ఏమని చెప్పిందో తెలుసా? నా మనవడా, నువ్వు ఈ బైబిల్ను చదువుకో, మంచి జ్ఞానం జ్ఞానం ఇస్తాడు దేవుడు, దేవుడు వివే వివేకాన్ని ఇస్తాడు, దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను హెచ్చిస్తాడు అని వాళ్ళ నాయనమ్మ ఈ బైబిల్ గ్రంథాన్ని తీసుకొని వచ్చి లింకన్ గారికి ఇచ్చింది. అయితే ఆ లింకన్ గారు బైబిల్ గ్రంథాన్ని తీసుకొని చక్కగా ప్రతిరోజు ధ్యానిస్తూ ప్రతిరోజు సంతోషంగా ఆ మాటల చేత ఆనందంతో తృప్తి పడుతూ ఉన్నారు. అయితే ఒకానొక రోజున దేవుడు అతన్ని హెచ్చించాడు. ఎప్పుడో తెలుసా? మరి ఊరిలో గ్రామ పంచాయతీ ఓటులు వేసినప్పుడు ఇతను గెలిచాడంట. అంతేకాదు, అసెంబ్లీకి పార్లమెంటు ఓట్లు కూడా ఇతను ఎంపిక చేయబడ్డాడు. అమెరికా దేశానికే గొప్ప అధ్యక్షత వహించడం అనేది జరిగింది. అమెరికా దేశమంతటికి కూడా ఈ అబ్రహాం లింకన్ గారే అధ్యక్షత వహించేవారంట. ఇంత గొప్ప స్థానంలోకి ఎలాగ వెళ్ళగలిగారు అంటే ఈ బైబిల్ గ్రంథం ఒక్కటే ఆధారం. బైబిల్ గ్రంథమే తెలివినిస్తుంది. పరిశుద్ధ గ్రంథమే జ్ఞానాన్ని నేర్పుతుంది. చూసారా, ఎక్కడ చెట్లు కొట్టుకొని ఆ వచ్చిన ఆ పుల్లలను అమ్ముకునే వ్యక్తి, కట్టలు అమ్ముకునే వ్యక్తి ఎక్కడ అమెరికా దేశానికి, ఒక దేశానికి అధ్యక్షత వహించేలాగా దేవుడు చేశాడు. చాలా గొప్ప విషయం. ఈ బైబిల్ ద్వారా ఎంతోమంది గొప్ప గొప్ప స్థానాలకు వెళ్ళగలిగారు. ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చదివే గొప్ప కార్యాలను చూడగలిగారు. నేను చెప్తున్నది ఏంటంటే, మనము కూడా ఈ లోకములో ఉన్న జ్ఞానాన్ని కంటే కూడా ఆత్మీయ జ్ఞానాన్ని సంపాదించుకుంటే చాలా ధన్యులం, గొప్పవారం కూడా. దేవుడు మనకి అలాంటి ఆశీర్వాదాలు మనకు కూడా ఇచ్చును కాక. ఆశీర్వాదాలు రావాలి, దీవెనలు, గొప్ప గొప్ప దీవెనలు రావాలి అంటే ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని మనము చదవాలి. వాటిలో ఉన్న మాటలను మనం అనుసరించాలి. మన హృదయంలోకి వాటిని చేర్చుకోవాలి. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈ మాటలు మీకు ఉపయోగకరంగా ఉంటే ఒక చిన్న కామెంట్ చేయండి, ప్రైజ్ the lord అని. Praise the lord. ఈ మాటలు దేవుడు దీవించును గాక.